జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం శ్రీ మహాత్రిపురసుందరీశ్వరీం. కథా ప్రారంభ. ఏకదా నైమిషారణ్యే ఋషి శౌనకాదయః ప్రపంచరాగతం సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వం భారతదేశానికి ఈశాన్య భాగంలో నైమిషారణ్యం ఒక అరణ్యం ఉండేది. ఆ అరణ్యంలో అనేక మంది ఋషులు, అనేక మంది మునులు తపస్సు చేసుకోవడం కోసం వెళ్ళిపోతూ ఉండేవారు. అటువంటి ఋషుల్లో సూత మహాముని మహర్షి ఉండేవారు. ఆ మహర్షి ఒక పన్నెండు సంవత్సరాల కాలం యజ్ఞాగాది క్రతువులన్నీ కూడా నిర్వర్తించడం కోసం నైమిషారణ్యంలో తన శిష్యుల్ని అంటే శౌనకాది మహామునులందరినీ కూడా తీసుకుని వెళ్ళి చక్కగా యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉన్నారట. ఉదయాన్నే జపతపాదులన్నీ కూడా అయిన తర్వాత మధ్యాహ్నం వారికి వచ్చేటటువంటి సందేహాల్ని తీరుస్తూ ఉండేవాట సూత మహాముని. ఒకనాడు ఈ శౌనకాది మహామునులందరూ కూడా సూత మహాముని అడిగారట, ఓ గురువర్యా, భూలోకంలో అష్టైశ్వర్యాలు ఉన్నప్పటికీ కూడా మరి మానవులందరూ వాటిని అనుభవించలేక అనేక దరిద్రములచే బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ దరిద్రములన్నీ తొలగేటందుకు ఏదైనా వ్రతము కానీ తపస్సు కానీ పూజ కానీ ఉంటే చెప్పమని అడిగారట. అప్పుడు సూత మహాముని ఈ విధంగా చెప్తున్నారట, నాయనలారా, మీలాగే మీరు అడిగినట్టు విధంగానే నారద మహాముని ఒకనాడు మహావిష్ణువుని అడిగారు. ఆ కథా వృత్తాన్ని అంతటినీ కూడా చెబుతాను, శ్రద్ధగా వినండి అని చెప్పేసి ఈ విధంగా కథ చెప్పడం ఆరంభించినాట సూత మహాముని. ఒకనాడు నారద మహాముని పద్నాలుగు లోకాలని కూడా సంచరించడానికి బయలుదేరాట. ఏమిటా పద్నాలుగు లోకాలు? భువర్లోక, సువర్లోక, జనలోక, మహాలోక, తపోలోక, సత్యలోకములు అనేటటువంటి ఆరు లోకములు ఎక్కడుంటాయి? భూమికి పైన ఉంటాయి. భూమి కిందన కూడా ఏడు లోకములు ఉన్నాయి. అతల, వితల, సుతల, రసాతల, పాతాల, నాగలోకములు అనేటటువంటి ఏడు లోకములు ఉన్నాయి. ఈ పద్నాలుగు లోకాలని కూడా భూలోకంతో మొత్తం పద్నాలుగు లోకములు. ఈ పద్నాలుగు లోకాలని కూడా నారద మహాముని సంచరించారట. సంచరించినప్పుడు భూలోకంలో మత్స్యలోకే జనాస్తర్వే నానాక్లేశమన్విత, మత్స్యలోకంలో ఉండేటటువంటి మానవులందరూ కూడా అనేక రోగములతో బాధపడుతూ ఉండేటటువంటి వీళ్ళందరినీ కూడా చూశారట. చూసి అయ్యో వీరికి ఏదో ఒక మార్గాన్ని సూచించాలి అని చెప్పేసి చిన్నగా వైకుంఠ లోకానికి వెళ్ళాట నారద మహాముని. అక్కడికి వెళ్ళేసరికి ఆ నారాయణసుడు మహావిష్ణు ఏ విధంగా ఉన్నారు? తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్ర గదా పద్మ వనమాలా విభూషితం. తత్ర నారాయణం దేవం, ఆ నారాయణుడు మహావిష్ణు శుక్లవర్ణం తెల్లని శరీరం కలిగినటువంటి వాడై, చతుర్భుజం నాలుగు చేతులు కలిగినటువంటి వాడై, ఆ నాలుగు చేతులతో కూడా ఒక చేతిలో శంఖము, మరొక చేతిలో చక్రము, మరొక చేతిలో గద, మరొక చేతిలో పద్మము, ఇలాగ నాలుగు చేతుల్లో నాలుగు ఆయుధములు కలిగినటువంటి వాడై వనమాల విభూషితం. విష్ణువుకి ఏమిటండి ప్రీతి? అలంకార ప్రియో విష్ణు. అలంకారం అంటే చాలా ఇష్టం. అందుచేతనే విష్ణువుకి అరటి చెట్లని, రకరకాల దండలని, వీటన్నిటికీ అలంకరణ చేస్తారు. ఎంత అలంకరణ చేస్తే అంత విష్ణువుకి ప్రీతి. అందుచేత ఆ వైకుంఠమంతా కూడా ఆ వైకుంఠమంతా కూడా వనమాలా విభూషితం, అనేక వనముల చేత అలంకరించబడి ఉన్నాట ఆ నారాయణ స్వామి మహావిష్ణువు. అటువంటి ఆ నారాయణ స్వామి మహావిష్ణువు చూసి ఈ విధంగా స్తోత్రాన్ని చేశాట నారద మహాముని. నమో వాంగ్మానస తీత రూపాయ మత శక్తయే ఆది మధ్యాంత హీనాయ నిర్గుణాయ గుణాత్మనే. ఓ స్వామి, నీకు అతీతమైన రూపంతో నీ అతీతమైన రూపాన్ని నా మనసుతో గాని, నాకు తెలిసినటువంటి వాక్కుతో గాని, నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంతో గాని ఏమని వర్ణించగలనయ్యా అని చెప్పేసి అనేక విధాలుగా స్తోత్రాన్ని చేశాట నారద మహాముని. ఎప్పుడైతే స్తోత్రాన్ని చేశాడో మహావిష్ణువు గ్రహించి, ఓ నారద మహాముని, నువ్వు ఇక్కడికి వచ్చావంటే ఏదో విశేషం ఉంటే ఉంటుందయ్యా, ఎందుకు వచ్చావు అని చెప్పేసి అనేక కుశల ప్రశ్నలు వేశాట. వేయగానే అప్పుడు ఈ విధంగా చెప్పాట, అయ్యా నేను పద్నాలుగు లోకాలను కూడా సంచరించాను. సంచరించినప్పుడు మధ్యలోకే జనాస్సర్వే నానాక్లేశమన్విత, మధ్యలోకం అంటే భూలోకంలో ఉండే మానవులందరూ కూడా నానాక్లేశమన్విత, క్లేశములంటే రోగములు, అనేక రోగములతో బాధపడుతూ ఉన్నారు. నానా యోని సముత్పన్నే పంజితే పాపకర్మభి, అంతేకాదు అనేక తప్పుడు పనులు చేసుకుంటూ పాపభీతితో మసలుతూ ఉన్నారు. కాబట్టి ఈ దోషములన్నీ తొలగేటందుకు తొలగేటందుకు ఏదైనా వ్రతం వా తపసం వా పూజం వా, ఏదైనా వ్రతం కానీ తపస్సు కానీ పూజ కానీ ఉంటే చెప్పమని నారద మహాముని మహావిష్ణుని అడిగాట. అప్పుడు ఈ విధంగా నారద మహామునికి మహావిష్ణు చెప్తున్నాట, అయ్యా సత్యవ్రతం అనే వ్రతం ఉన్నది. ఆ వ్రతాన్ని అతి దుర్లభమైన వ్రతం. ఈ వ్రతం కలియుగంలో అతి సూక్ష్మంలో ఎక్కువ మోక్షాన్ని సంపాదించేటటువంటి వ్రతం. ఆ సత్యవ్రతాన్ని ఎవరైతే చేస్తారో మనోవాంఛిత ఫలప్రద, మనసులో ఉండేటటువంటి కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ఆ సత్యవ్రతాన్ని ఆచరింప చేయవయ్యా అని చెప్పేసి నారద మహామునికి మహావిష్ణు చెప్పారట. అప్పుడు నారద మహాముని మళ్ళీ ప్రశ్న వేశారు, స్వామి ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఆ వ్రత విధానంతని కూడా చెప్పమని అడిగారట. అప్పుడు నారద మహామునికి మహావిష్ణువు ఈ విధంగా చెప్తున్నారట, దుఃఖ శోకాది శమనం ధనధాన్య వివర్ధనం. దుఃఖములు కలిగిన ఎవరైతే వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి దుఃఖములన్నీ కూడా పోతాయి. ధనధాన్య వివర్ధనం, ధనధాన్యముల కొరకు ఎవరైతే వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి ధనధాన్యములన్నీ కూడా సమృ సమృద్ధిగా లభ్యమవుతాయి. సౌభాగ్య సంతతకరం సర్వత్ర విజయప్రదం. సౌభాగ్యం కొరకు ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేసినట్లయితే వాళ్ళకి సౌభాగ్యం లభ్యమవుతుంది. సర్వత్ర విజయప్రదం, సర్వాకాల సర్వావస్థల్లో కూడా విజయం కావలసినటువంటి వాళ్ళు ఎవరైతే వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి విజయం లభ్యమవుతుంది. ఈ యొక్క వ్రతాన్ని మాఘేవ మాధవే మాసే కార్తికేయ శుభదినే. మనకి పన్నెండు మాసములు ఉన్నాయి కదా, ఆ పన్నెండు మాసాల్లో మూడు ప్రాశస్తమైనటువంటి మాసములు మాఘమాసం, మాధవ మాసం అంటే వైశాఖ మాసం, అలాగే కార్తీక మాసం. ఈ మూడు మాసాల్లో కూడా అన్ని రోజులు చేయవచ్చును. ఏమండి, ఏ రోజు చేయాలి, ఏకాదశి నాడు చేయాలా, పలానా నాడు చేయాలని లేదు. ఈ మూడు మాసాల్లో కూడా అన్ని రోజులు చేయవచ్చును. మాఘేవా మాధవే మాసే కార్తికేయన శుభదినే. మాఘమాసం, వైశాఖ మాసం, కార్తీక మాసం అన్ని రోజులు కూడా వ్రతాన్ని చేయవచ్చును. మరి మిగతా మాసాలు ఉన్నాయి కదా, ఈ మాసాల్లో ఎప్పుడు చేయవచ్చును? ఏకాదశ్యాం పౌర్ణమేవ రవిశంకరమేవ, ఏకాదశి నాడు కానీ లేదా రవిశ పౌర్ణమి నాడు కానీ లేదా రవిశంకరమానం పదమూడవ తేదీ దగ్గర నుంచి పదిహేడవ తేదీలా రవి ఒక్కొక్క మాసంలో మారుతుంటాడు. ఆ రవిశంకరమానంలో కూడా వ్రతాన్ని చేయవచ్చును. అంతేకాదు సంగ్రారంభ వేళాయాం యథాక్లేశంభవ, అంటే యుద్ధములు వచ్చినప్పుడు, యుద్ధాలంటే దెబ్బలాట్లను కాదు, కష్టములు కలిగినప్పుడు కూడా ఈ వ్రతాన్ని చేస్తే దానివల్ల విముక్తి కలుగుతుంది. అలాగే నానా క్లేశ సంగ్రారంభ వేళాయాం యథా క్లేశం, క్లేశములు అంటే రోగములు వచ్చినప్పుడు కూడా ఈ యొక్క వ్రతాన్ని చేస్తే ఆ రోగములన్నీ కూడా నివృత్తి కలుగుతుంది. అలాగే శుభ కార్యక్రమాల్లో కూడా ఈ వ్రతాన్ని చేయవచ్చును. ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారి ప్రాతకాలాన్ని లేచి తన ఇష్టదేవత అయినటువంటి సూర్యదేవుని ఆరాధించుకొని ఆ తర్వాత స్వామి సత్యదేవునికి నమస్కరించుకోవాలి. ఓ సత్యదేవా, నీ వ్రతాన్ని చేయి సంకల్పించాను కాబట్టి ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నముగా చూడు స్వామిని మనసులో సంకల్పించుకొని ఆ వ్రతానికి కావాలసిన సామాగ్రిని ఏర్పాటు చేసుకొని ఆ ఇంటికి ఈశాన్య భాగంలో చక్కగా ఒక మంటపాన్ని ఏర్పాటు చేసుకొని ఆ మంటపంపై తన శక్తి కొలది ఐదు అడ్డలు కానీ, ఐదు కొంచెములు కానీ, ఐదు కవ్వలు కానీ, ఐదు సంఖ్య కలిగినటువంటి బియ్యాన్ని పోసి దానిపై బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అలాగే పంచలోక పాలకులు, అలాగే అష్టదిక్పాలకులు, అలాగే ఈ దేవతలందరినీ కూడా ఆహ్వానం చేసి, అలాగే నవగ్రహములు కూడా అధిదేవతలు ప్రత్యదేవతలు సహి నవగ్రహాలన్నీ కూడా ఆవాహన చేసి గోధుమ పిష్ట, గోధుమ నూక, ఆవు పాలు, అలాగే సుగంధ ద్రవ్యములు, జీడిపప్పు, కిసిమిసి మొదలైనటువంటి పదార్థములన్నీ కలిపి చక్కగా ప్రసాదాన్ని తయారు చేయాలి. ఆ ప్రసాదాన్ని చేయడానికి శక్తి లేనటువంటి వాళ్ళు బియ్యపు నూక, బెల్లము కలిపి ప్రసాదాన్ని తయారు చేయవచ్చును. ఆ ప్రసాదాన్ని ఆ స్వామివారికి నివేదించిన తర్వాత అక్కడికి వచ్చినటువంటి బ్రాహ్మణులకు మరియు పేరంటాలకు ఎవరైతే దక్షిణ తాంబూలాదులు ఇచ్చి ఎవరైతే వాళ్ళని సంతృప్తి పరుస్తారో వాళ్ళకి ఆ సత్యదేవుని యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని చెప్పేసి నారద మహామునికి మహావిష్ణువు చెప్పారట. ఇది ప్రథమతయా అక్షతలు పంపించండి. అలాగే దేవాసందే ప్రథమ ప్రజాసమాస ఆత్మజమేత్యాహాస్తాయాశ్చ దక్షిణంచి బృహస్పతి భవోదాస్తామోహం భవంతః.
ప్రథమాధ్యాయ సమాప్త, ద్వితీయాధ్యాయ ప్రారంభ. అమ్మా, మధ్యలో కథ అవుతున్నప్పుడు బొట్లు పెట్టాలు అలాంటి పనులు చేయకూడదు. ప్రశాంతంగా కూర్చోండి, కూర్చోండి. కథ అయిపోయిన తర్వాత మీ వేషాలన్నీ తీయండి. కథ మధ్యలో అలాంటివన్నీ పెట్టకూడదు. కూర్చోండి ప్రశాంతంగా, కథ వినండి.
కూర్చోండి వచ్చి.
అమ్మా మీరు కూర్చోండి అమ్మా, అలాగే కూర్చొని నిలబడకూడదు, కూర్చోవాలి. మధ్యలోని కుంకుమ బొట్లు పెట్టకూడదు. మా తర్వాత తలపదానాలు ఇస్తారు కదా, అన్నీ చెప్తాను. గాబరు ఎందుకు అయిపోతున్నారు? అన్ని మొదలు మీకు చెప్తాను, గాబరు ఏం పడద్దు. తలపదానం ఇచ్చినప్పుడు మళ్ళీ బొట్లు పెట్టి గంధాలు పెట్టి మీ ఇష్టం ఏమిటి చేస్తారో, సెంటు కొడతారో ఏమి చేస్తారో నేను రెడీ చేయండి. మధ్యలో అలా కథ మధ్యలో పెట్టకూడదు. ద్వితీయాధ్యాయ ప్రారంభ. అమ్మ మళ్ళీ అక్కడ ఇచ్చావు సగం. అయిపోయింది. ఇది చూడాలి, కథ విన్నారు, అయిపోయింది అక్క గారి. నా వాయింపు నీ వాయింపు అయితే మళ్ళీ ఎక్కువ.